తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన దావీదు యొక్క రచన. పరలోకముందున దేవుని యొక్క ఇష్టం ఎలా ఉంటుంది, ఆయన దృష్టి ఎవరి మీద ఉంటుంది, ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారో వారు బ్రతుకు ఎలా ఉంటుందో అన్న సంగతిని గురించి అయితే కనుక మరి ఈ కీర్తనలు అయితే కనుక చక్కగా ఆయన అయితే కనుక వివరించి చెప్పారు. మొదటైతే కనుక ఆయన చెప్తున్నాడు, దేవునిని స్తుతించండి. ఈ చెప్పబోయే మాట ముందు ఇదంతా మీకు తెలియాలి, తెలుసుకుందరు కానీ ఎన్ని చేతురు కానీ ముందు దేవునికి స్తుతులు చెల్లించి ఈ మాటలైతే వినండి. ముందు యెహోవాను స్తుతించుడి, దేవునికి స్తోత్రం అని చెప్పిన తర్వాత ఈ కీర్తన చెప్తున్నాడు. ఏమి అనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు చూడండి, యెహోవాయందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు కదా. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు అంటే దేవుడు చెప్తున్న మాటను బట్టి ఆనందించటం. ఈరోజు లోకంలో మనం జీవిస్తున్న జీవితకాలంలో ఎవరు చెప్తే మనకు ఆనందం, ఎవరు చెప్పిన మాట మనమైతే కనుక ఇష్టంగా వింటున్నామో ఒకసారి చూసుకోండి. ఎవరు ఆజ్ఞాపించిన ఆజ్ఞకు మనమైతే కనుక అధికముగా ప్రాధాన్యం ఇచ్చి ఆ మాటను బట్టి మనమైతే కనుక సంతోషంగా ఆనందంగా ముందుకు వెళుతున్నామో ఆలోచించండి. కొంతమందికి అమ్మ చెప్తేనో నాన్న చెప్తేనో కొంతమందికి సంతోషం, వాళ్ళు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి భర్త చెప్తానో భార్య చెప్తానో ఆ మాటను తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, లోకంలో మనుషులు మీకు ఎవరు చెప్తే ఇష్టము అని అడిగారు అనుకోండి, ఎవరి మాట మీకు ఇష్టం?
మీరు ఎవరు చెప్తే కనుక ఈ పని చేస్తారని అడిగితే కనుక దానికి ఆన్సర్ ఏంటో చూడండి. లోకములో అయితే కనుక నాయకులు చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, అధికారులు చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, సినిమా యాక్టర్లు చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, క్రికెట్ ఆటగాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్తే కనుక ఒంట్లో రక్తం ఇచ్చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తే కనుక కళ్ళు ఇచ్చేసే వాళ్ళు ఉన్నారు, ఒంట్లో వారు చెప్తే కనుక కావాలనుకుంటే కనుక ఏదైనా దాన ధర్మాలు చేసేసే వాళ్ళు కూడా ఉన్నారు. పలానా వారు పిలిపిస్తే వాళ్ళు కనుక ఒక మాట చెప్తే కనుక ఆ మాటను బట్టి అయితే కనుక ఆనందిస్తూ వారు చెప్పిన మాట చేసేవాళ్ళైతే కనుక ఈ లోకంలో ఉన్నారు. కానీ ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, లోకంలో మనుషులు చెప్పిన మాట ఈరోజు తాత్కాలికంగా మీకు ఆనందం అనిపించిన, వారు చెప్పిన మాటను బట్టి ఈరోజైతే కనుక సంతోషంతో మీరు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించిన ఒక రోజున మీకే విరక్తి పుడుతుంది. ఎన్నాళ్ళు వాళ్ళ మాటలు విన్నందుకు గాను, వాళ్ళు చెప్పిందల్లా చేసినందుకు గాను, చివరికి నా జీవితంలో ఏమొచ్చింది అన్న సంగతిని బట్టి ఒకానొక సందర్భంలో మీరు కృంగిపోయే పరిస్థితి వస్తుందని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, వాళ్ళు చెప్పిన మాట వింటే మీ జేబులో డబ్బులు ఖర్చు అవుతాయి తప్ప మీ ఒంట్లోనూ ఓపిక పోతుందే కానీ ఇంతకీ మీకేం కలిసి వస్తుంది? మీకు ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేకపోతే కనుక వాళ్ళు చెప్పిన మాటని బట్టి ఉన్నదాన్ని పోగొట్టుకునేటట్టుగా మిమ్మల్ని ఎవరన్నా ప్రేరేపిస్తున్నారనేది ఇక్కడ ప్రశ్న. ఇక్కడ దేవుని మాట వింటే కనుక ఏం జరుగుతుందో తెలుసా? దావీదుకైతే కనుక దేవుడు ఒక చిన్న టైటిల్ కూడా ఇచ్చాడు కదా, దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ కూడా నెరవేరుస్తాడు. దేవుని ఉద్దేశములు నెరవేర్చేవాడు. దేవుని ఉద్దేశములు నెరవేర్చేవాడికి దక్కేదేంటి? ఈరోజు లోకంలో మనుషులు చెప్తే మీరు విని వాళ్ళ ఉద్దేశములు మీరు నెరవేరిస్తే మీకు దక్కేది ఏంటో ఒకసారి చూసుకోండి. లోకంలో మనుషులు అనుకున్నవాడు, నాయకులుగా పిలువబడుతున్నవారు, హీరోలుగా పిలువబడుతున్నవారు, ఆటగాళ్ళగా పిలువబడుతున్నవారు, వారు చెప్పిన మాటలు మీరు విని ఆ మాట చొప్పున కనుక చేస్తే మీకేం కలిసి వస్తుంది? ఏం కలిసి వస్తుంది? సినిమా యాక్టర్లను ప్రేమిస్తే కనుక చావు వచ్చిందట. మన హైదరాబాద్లో అయితే కనుక ఒక ఆవిడ చనిపోయింది, ఓ పసిపిల్లాడైతే కనుక ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అన్నారు. ఒకరు సినిమా యాక్టర్లు కనుక ఒకరు ఆలోచించి వాళ్ళు కనుక అనుసరించే పరిస్థితి వస్తే కనుక పోయిన ప్రాణాలను అయితే కనుక వాళ్ళు తిరిగి తీసుకురారు, మర్చిపోకూడదు. వాళ్ళకి విలువే లేదు. నువ్వు వాళ్ళని ప్రేమిస్తావేమో, వాళ్ళ మాట నువ్వు వింటావేమో, కానీ నిన్ను గురించి వాళ్ళు ఆలోచించరన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మీరు రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ కొరకు మీరు ఆలోచిస్తారేమో, కానీ మీ గురించి వాళ్ళు ఆలోచిస్తారు లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లోకంలో ఎవరెవరో మాటలు మీరు వింటే వారి మాటలు బట్టి మీరైతే కనుక వారు పలికిన పలుకున్న డైలాగులు కూడా వల్లివేసేవారు ఉన్నారు. సినిమా డైలాగులు అనుకుంటే కనుక సినిమాలో పలికిన పలుకులు అయితే కనుక ఊత పదాలుగా వాడుకుని ఎప్పుడు పలుకులు పలికే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ మాటలు మాకు అంత ఆనందం కలిగిస్తున్నాయి అన్నవాళ్ళు. రాజకీయ నాయకులు పలికే పలుకులు, లేకపోతే క్రికెట్ ఆటగాళ్ళు చెప్పిన మాటలు లోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇష్టమండి. వాళ్ళు ఇంతకీ ఆ మాటను మీరైతే కనుక అంత అధికంగా ఆనందిస్తూ పాటిస్తున్నారు, కానీ ఏమవుతుంది? ఏమైనా ప్రయోజనమా?
మీరు వాళ్ళు ఫాలో అవుతున్నందుకు గాను, వాళ్ళు చెప్పిన మాట చొప్పున జీవిస్తున్నందుకు మీకేమైనా ప్రయోజనమా అని ఎవరైతే కనుక ఒకవేళ దేవుని యందు ఆనందిస్తూ ఆయన మాటలను బట్టి అధికముగా ఆనందిస్తూ ఆయన ఎవరైతే కనుక అనుసరిస్తారో వారు ఎలా ఉంటారో అనుకున్నప్పుడైతే కనుక ఏమన్నాడు చూడండి, వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుతారు. లోకంలో మనుషుల మాట వింటే కనుక ప్రాణాలు పోతాయేమో చూసుకోండి. మనుషుల్ని అభిమానిస్తే కనుక మీరు బ్రతుకుతారో చస్తారో చూసుకోండి. ఆపదల్లోనూ లేకపోతే కనుక ఇబ్బందుల్లో మీరు పడే పరిస్థితి వస్తుంది. కానీ అలా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు యందు ఆనందించు వారు ఎవరైతే ఉంటారో వారు భూమి మీద బలవంతులవుతారు. వారిని బలవంతులుగా చేయగలిగే శక్తి ఎవరికుందో తెలుసా? దేవునికి. రెండో మాట దగ్గరికి వస్తే కనుక యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు. మన ఆదికాండం 12వ అధ్యాయం చదువుతున్నప్పుడు పరలోకమందున దేవుడు అబ్రహామును ఎన్నిక చేసుకున్నప్పుడు, ఈరోజు ఇశ్రాయేలు ప్రజలని ఎవరైతే అంటున్నారో వారి పితరుడు అనుకున్న అబ్రహామును ఎన్నిక చేసుకున్నప్పుడు అప్పటికే అబ్రహాముకు పిల్లలు కూడా పుట్టలేదు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని పిలుచుకునైతే కనుక ఆయనకు వాగ్దానం చేస్తాడట, నేను చెప్పిన మాట విని నేను వెళ్ళమన్న చోటుకు వెళ్ళి నువ్వు ఉండమన్న చోటను కనుక నువ్వు ఉన్నట్టయితే, నా ఆజ్ఞానుసారంగా కనుక నువ్వు జీవించినట్లయితే నువ్వేమవుతావు తెలుసా? నువ్వు పిల్లలు నీ సంతతి వారు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉంటారు. ప్రపంచంలోనే వాళ్ళైతే కనుక ఆశీర్వాదకరంగా ఉంటారో. ఇప్పటికీ 4000 సంవత్సరాల క్రితం అబ్రహాముకైతే కనుక దేవుడైతే ఈ వాగ్దానం చేశాడు. ఆ రోజు అబ్రహాము చేసిన వాగ్దానం అదిగో ఇప్పటికి 4000 సంవత్సరాల తర్వాత కూడా వంశాలు తుడిచిపెట్టిపోవటం అంటూ ఉండదే అంట. అబ్రహాము వంశం అనుకున్నప్పుడు ఈరోజు కూడా ప్రపంచంలో అత్యంత రిచ్గా బ్రతికేవాళ్ళు, సుఖభోగాలతో బ్రతికే వాళ్ళు ఎవరు ఉన్నారనుకుంటే కనుక అబ్రహాము పిల్లలే. మీరు పశ్చిమాసియా దగ్గరికి వెళ్ళారు అనుకుంటే కనుక, గల్ఫ్ కంట్రీస్ దగ్గరికి వెళ్ళారు అనుకుంటే వాళ్ళందరూ కూడా అబ్రహాం యొక్క సంతతి. మీరు గల్ఫ్ కంట్రీస్ దగ్గరికి వెళ్ళారనుకుంటే మన వాళ్ళు చాలామంది అయితే కనుక బ్రతుకు తెరువు కోసం అక్కడికి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎవరంటే కనుక అబ్రహాము పుట్టిన పిల్లలు. అబ్రహాము 4000 సంవత్సరాల క్రితం దేవుని ఆజ్ఞని బట్టి అధికముగా ఆనందించి దేవుడు చెప్పిన పని చేసి ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నంత గాను వారి పిల్లల్ని అయితే కనుక దేవుడు ఏం చేస్తాడట? బలవంతులుగా చేస్తాడు. ఆజానుబాహులండి వాడు. ఆయన సంతతి వారి దగ్గరకు వస్తే కనుక ఆజానుబాహులు నాకంటే ఇంకొక అడుగు ఎత్తుంటారు. వాళ్ళు చూడటానికి పుష్టిగా ఉంటారు, బలవర్ధకమైన ఆహారం తింటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా తిండికి లోటు అంటూ ఉండదు. 10 మందికి వాళ్ళే పెట్టుకుంటారు. మనలాంటి వాళ్ళని అయితే కనుక పని మనుషులుగా పెట్టుకుంటారు వాళ్ళు. వారైతే కనుక గొప్పగా బతుకుతారు. ఆ గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళందరూ ఇష్మాయేలు యొక్క సంతానం. ఇస్సాకు సంతానం అనుకుంటే కనుక ఇశ్రాయేలులని ఎవరైతే పిలుస్తారో వాళ్ళందరూ అక్కడే ఉంటారు, ఆ ప్రాంతంలో ఉంటారు. దేవుడు వారిని ఎన్నిక చేసుకున్నందుకు వారిని బలవంతులను చేశాడు. రెండోది, ఆ వంశపు వారు దీవించబడతారు. దేవుడైతే కనుక అక్కడ చెప్పిన మాట, నీ సంతతి యందు భూలోక వంశములనియు ఆశీర్వదించబడును అని వాగ్దానం చేశాడు. దేవుని మాట విన్నందుకైతే కనుక ఇశ్రాయేలు ప్రజలైతే కనుక భూలోకానికి అంతటి కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు అన్నాడు. ఈ రోజు వరకు అది నిజం.
ఈరోజు ప్రపంచంలో ఏ ఒక విధంగా ఆవిష్కరణ జరిగిందనుకుంటే, ఇన్వెన్షన్ అనేది అని అనుకున్నాం అనుకుంటే కనుక ప్రతిదీ వాళ్ళే చేస్తారు. ప్రపంచానికైతే కనుక టెక్నాలజీని పరిచయం చేస్తారు. ప్రపంచానికైతే కనుక గొప్ప గొప్ప విషయాలను అయితే కనుక తెలియపరిచేది వాళ్ళే. వాళ్ళు తయారు చేసిన వాటితోనే ఈరోజైతే కనుక కొద్ది గొప్ప సుఖాన్ని మనం అనుభవిస్తున్నాం, మర్చిపోకూడదు. వాళ్ళే ఏది చేసినా, చివరికి ఆటంబ బాంబును కనిపెట్టినప్పుడు కూడా వాళ్ళే కనిపెడతారు. బాంబులు తయారు చేసినా వాళ్ళే, భోజనం తయారు చేసినా వాళ్ళే. ఈరోజు ప్రపంచానికి వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉంటాడని 4000 సంవత్సరాల క్రితం దేవుడు వాళ్ళు చెప్పాడు. ఎందుకయ్యా వాళ్ళకి అంత గొప్ప అవకాశం వచ్చిందనుకుంటే వాళ్ళు దేవుని ఆజ్ఞల యందు అధికముగా ఆనందించారు. తొలి కీర్తన రాసినప్పుడు అబ్రాహాముకు పుట్టిన దావీదు, ఈ కీర్తన మొదటి అధ్యాయం మనం చదివామనుకోండి, అందులో ఎలా ఉంటుందో తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించచ్చు. వాళ్ళకి దేవుని ఆజ్ఞను బట్టి వాళ్ళు ఆనందిస్తారు. దేవుడు చెప్పిన మాట వాళ్ళకి ఆనందం. ఈరోజు ఆ మాట మనకైతే కష్టంగా ఉంది. ఎందుకంటే మనలో ఉన్న బలహీనతలు వదిలిపెట్టుకోవాలనుకుంటే దేవుని మాటను బట్టి చాలామందికి ఇబ్బంది అండి. ఈరోజు ఆ దేవుని ధర్మాన్ని ఈరోజు చెప్తుంటే కనుక ఈరోజు చాలామందికి అభ్యంతరకరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళ బలహీనమైన జీవితం, స్వార్థపూరితమైన జీవితం, ఎందుకంటే ఇందులో ఉన్న దానిని బట్టి ఈ పాపపు జీవితాన్ని బ్రతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దేవుని ధర్మశాస్త్రం అయితే కనుక కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు దొంగతనం చేయొద్దంటే కనుక మనలో చాలామందికి బాధగా ఉంటుందండి. అదేంటి దొంగతనం చేయకుండా ఎలాగా, అబద్ధం ఆడకుండా ఎలాగా, మోసం చేయకుండా ఎలాగా, వ్యభిచారం లేకుండా ఎలాగా, నరహత్య జరిగించకుండా ఎలాగా, కుట్ర లేకుండా కుతంత్రం లేకుండా ఎలా బ్రతుకుతాం అన్నట్టుగా వీళ్ళు ఉంటారు. అందుకని ఈరోజు యేసు ప్రభు మాట చెప్తుంటే కనుక, ఈరోజు దేవుని ఆజ్ఞను చెప్తుంటే కనుక వీళ్ళకి బాధ కలుగుతుందే తప్ప వీళ్ళకి ఆనందం కలగట్లా. ఎందుకంటే ముందు వీళ్ళలో ఉన్న తప్పులను వదులుకోవాలనుకుంటే కనుక ఈరోజు వీళ్ళకి ఇష్టం లేదు. లోకంలో చాలామంది యొక్క పరిస్థితి ఇలాగే ఉందండి. కానీ వాళ్ళు అలా కాదు. కావాలనుకుంటే కనుక దేవుని మాట కొరకు దేన్నైనా వాళ్ళు వదిలిపెట్టుకోవడానికి సిద్ధమే. ప్రాణం పోగొట్టుకోవడానికి కూడా వాళ్ళైతే కనుక చాలా సంతోషంగా ముందుకు వచ్చేస్తారు. దేవుడు చెప్పాడు అనుకుంటే కనుక, ఎందుకంటే అదే అబ్రహాం దేవుడు తనకిచ్చిన మాటను బట్టి, ఆజ్ఞను బట్టి తన ఏక కుమారుని కూడా అయితే కనుక దేవుని కొరకు బలిగా అర్పించడానికి ఆయన సంతోషంగా సిద్ధపడిపోయాడు. దేవుని ఆజ్ఞనైతే కనుక ఆయన ఆనందంగా ఆయన యాక్సెప్ట్ చేశాడు ఆయన. అందుకనే వారు భూమి మీద అయితే కనుక బలవంతులు అవుతారు, వారైతే కనుక దీవించబడతారు, వారు యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు. కలిమియు సంపదయు వారి ఇంట ఉండును. అప్పులు చేసుకోవటం వాళ్ళకు కుదరదే అంట. ఇజ్రాయేలీ దేశం పలానా చోట అప్పు చేస్తుందని మీరు చెప్పకూడదు. ఎందుకంటే కనుక వాళ్ళందరూ కూడా అయితే కనుక రిచ్గా ఉంటారు. ఆ దేశంలో పని చేయడానికి వెళ్ళే మనవారి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు తక్కువలో తక్కువ జీతం ఎంత అంటే కనుక 1,60,000 రూపాయలట. మన భారత ప్రభుత్వం వారు కూడా రీసెంట్గా ఓ సంవత్సరం లోపలనైతే కనుక ప్రకటించినప్పుడు అక్కడ పని చేయడానికి వెళ్ళేవాళ్ళు, కూలీకి వెళ్ళేవాళ్ళు కూడా వెళ్తే వాళ్ళకి 1,60,000 రూపాయలు ఇస్తారు.
1,60,000 రూపాయలు. మన దేశంలో అయితే కనుక కలెక్టర్ గారి జీతం కూడా అంత ఉండదండి. కానీ అక్కడైతే కనుక పనివాడికి కూడా అయితే కనుక అంత జీతం ఇవ్వగలిగేంత సంపద వాళ్ళ దగ్గర ఉంది. కలిమియు సంపద అయితే కనుక వారి ఇంట నుండును, వారి నీతి నిత్యము నిలుస్తుంది. నమ్మకం, మాకు దేవుడు ఉన్నాడనే నమ్మకం వాళ్ళకు ఉంది. అందుకనే యుద్ధానికి వెళ్ళటానికి కూడా ఏమాత్రం కూడా వాళ్ళు భయపడరు. శత్రువు అనుకున్నప్పుడు, తమకు ఆపద కలుగుతుంది అనుకున్నప్పుడు ఆ దేవుని మీద భారం వేసి ఎంతటి వాడి మీదకైనా కానీ తెగింపుతో వెళ్ళిపోగలిగే దమ్ము వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు నీతి కలిగిన వారు, దేవుని మీద నమ్మకం కలిగిన వారు కదా. వారి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తున్నాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు కదా. ఈరోజు ఒకవేళ నువ్వు కూడా దేవుని ఆజ్ఞలు ఎందుకనుక నువ్వు అధికముగా ఆనందించేవాడుగా ఉంటే, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవాడు కనుక నువ్వు ఉన్నట్టయితే నీ బ్రతుకు కూడా అలాగే ఉంటుంది. నీ ఇంటి వారు కూడా బలవంతులు అవుతారు, నీ వంశపు వారైతే కనుక దీవించబడతారు. నీ కలిమి సంపదన ఇంట్లో ఉంటుంది, నీ నీతి నిత్యము నిలుస్తుంది. యథార్థవంతులుగా నువ్వు ఉన్నట్టయితే కనుక చీకటిలో కూడా వెలుగు పుడుతుంది. నేను దేవుని యందు కనుక ఆనందించేవాడుగా ఉంటే కనుక నా బ్రతుకు అంత చక్కగా ఉంటుంది కదా. మొదటి కీర్తనలో దావీదు అదే అంటున్నాడు, వారు దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎలా ఉంటాడో తెలుసు అతను? నీటి కాలువలో ఓరను నాటబడినదే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు కదా. కాలువ ఓరన నాటిన చెట్టు ఎప్పుడు ఎలాగైతే పచ్చగా ఉంటుందో, దేవునిని బట్టి దేవుని ఆజ్ఞలను బట్టి జీవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇప్పుడు పచ్చగా ఉంటారు. ఈరోజు నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఛాన్స్ అయితే కనుక ఇదే, నీవు కూడా దేవుడు చెప్పిన మాటను బట్టి ఆనందిస్తావు, ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవించినట్లయితే నువ్వు కూడా ఇప్పుడు పచ్చగా బతుకుతావు. నువ్వు కూడా ఇప్పుడు పచ్చగా బతుకుతావు. నీ బ్రతుకు ఎలా ఉంటుందో చెప్తున్నాడు, నీ వంశపు వారు ఎలా ఉంటారో చెప్తున్నారు, నీ ఇంట నీకు వచ్చే కలిమి ఎలా ఉంటుందో చెప్తున్నారు అని కిందకు వచ్చినప్పటికీ అన్నాడు చూడండి అక్కడ, వారు దయాళులను అప్పిచ్చు వారును భాగ్యవంతులుగా ఉంటారు. వాళ్ళు ఎదుటివారి ఎడల దయ చూపించేవారు ఉంటారు. మొదటిది ఎదుటివాడికి అప్పివ్వగలిగే స్థితిలో ఉంటారు. ధర్మశాస్త్రంలో చెప్పినప్పుడు మోషే గారు చాలా ఖండితంగా చెప్పాడు, నువ్వెప్పుడు తలగా ఉంటావే తప్ప తోకగా ఉండవు. నువ్వు ఎదుటివాడికి అప్పిస్తావే తప్ప ఎవడ ముందు చేయి చాచవలసిన ఆవశ్యకత నీకు ఉండదు అని. కానీ ఈరోజు మన బ్రతుకులేంటి? మన దేశమే దేశమే అడుక్కోవాల్సిన పరిస్థితిలో ఉందండి ఈరోజు. ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో కూడా మన అప్పులు తీసుకోవడంతోనే దేశ ప్రధాని అదే పనిచేస్తారు. సామాన్య మానవులు అనుకున్న మనము కూడా అయితే కనుక ఈరోజు ఎవరో ఒకరి దగ్గర చెయ్యి చాచే పరిస్థితే వస్తుంది. ఈరోజు అప్పు తీసుకునే వాళ్ళంగా ఉన్నామే తప్ప అప్పిచ్చే స్థాయిలోకి మనం ఎప్పుడు వెళ్ళగలం?
అప్పిచ్చే స్థాయికి మనం ఎప్పుడు వెళ్ళగలం? అక్కడ అంటున్నాడు, కలిమి సంపద వాని ఇంట ఉండేటట్టుగా ఉంటుంది కదా అన్నాడు. ఈరోజు ఆ కలిమి సంపదతోనే ఈరోజు మనం జీవించే పరిస్థితిలో ఉన్నామా? లేదు అనుకుంటే కనుక ఇప్పటికైనా కొంచెం ఆలోచించండి. ఎవరెవరికో దక్కుతుంది కదా, వాళ్ళందరూ ఉన్నతంగా బ్రతుకుతున్నప్పుడు మనం ఎందుకు ఎలా ఉండిపోయాం? కళ్ళ ముందు కనపడుతున్న ఇజ్రాయేల్ యొక్క జీవితం చూసినప్పుడు, వాళ్ళు అనుభవిస్తున్న లగ్జరీ చూస్తున్నప్పుడు, వాళ్ళకున్న ధైర్యం చూస్తున్నప్పుడు, వాళ్ళు పొందుతున్న విజయాలను బట్టి ఆలోచించినప్పుడు మనకెందుకు లేదు? వాళ్ళు అలా ఉండటానికి గల కారణం ఏంటి? మనం ఏమీ లేకపోవడం గల కారణం ఏంటో చూడండి. వాళ్ళైతే కనుక దేవుని యందు నమ్మకం ఉంచిన వారు, ఆ పరలోకముందున దేవుని వాళ్ళు ఆశ్రయించిన వారు, సృష్టికర్త అయిన దేవునికైతే కనుక వాళ్ళు విధేయులుగా ఉంటారు. ఆ దేవుడు చెప్పిన మాటను బట్టి అయితే కనుక వాళ్ళు ఎంతో ఆనందంగా, ఆయన ఏది చెప్తే కనుక అది చేయటానికైతే వాళ్ళు సంసిద్ధులుగా ఉంటారు. కనుకనే వాళ్ళు పితరుడు అనుకున్న అబ్రహాము మొదలుకొని నేటి వరకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారుగా ఉన్నారు. కనుకనే దేవుడైతే కనుక వాళ్ళు అంత చక్కగా సంతోషంగా ఉంచుతున్నారు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తును బట్టయితే ఆ పరలోకమందున దేవునికైతే కనుక మనము కూడా విధేయులుగా ఉన్నట్టయితే, ఆయన ఆజ్ఞానుసారంగా జీవించినట్లయితే మన బ్రతుకు కూడా అయితే కనుక అంత ధైర్యంగా ఉంటుందట. కింద వచనాలు చదువుతున్నప్పుడు ఏముందో చూడండి అక్కడ. అన్నమాట, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతను నీతియు గలవారుగా ఉంటారు, దయాళులుగా అప్పిచ్చువారుగా భాగ్యవంతులుగా ఉంటారు. న్యాయ విమర్శలో వారు వ్యాజ్యము గెలుచును, అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉంటారు. అబ్రహాము చనిపోయి ఇప్పటికి 4000 సంవత్సరాలు, కానీ అబ్రహాము పేరు ఇప్పటికి కూడా ప్రపంచంలో అందరూ కూడా శ్లాఘించేటట్టుగా కీర్తించేటట్టుగా ఉంటుంది తప్ప ఎవరు ఇప్పటికీ మర్చిపోరారు. ఎందుకంటే వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కదా. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటుంది. భయపడ్డు. ఏ ఆపద వచ్చినప్పుడు కూడా ఒక్కటే ధైర్యం, నేను నమ్ముకున్న నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. Then why should I, నేనెందుకు కంగారు పడాలి? నేను దేనికైతే కనుక భయపడాల్సిన అవసరం రాదు కదా. తాను ఎప్పుడూ కూడా అయితే కనుక భయంలో ఉండే పరిస్థితి ఉంటుంది. యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. వాడు దుర్వార్తకు జడియడు. అనుకోకుండా ఏదైనా ఆపద ఉంటుంది కదా, కీడు కలిగించే మాట, చెడు వార్త విన్నప్పుడు కూడా ఎక్కడ కూడా భయపడే పరిస్థితి రాదు. ఏమవుతుంది? దేవుని యందు నమ్మకం ఉంచిన నాకైతే కనుక దేవుడే తప్పకుండా సహాయము చేస్తాడు. దేనికి నేను భయపడవలసిన ఆవశ్యకత ఉండదు కదా. వాని మనస్సు స్థిరముగా ఉండును. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. భయం అనేది ఎరగకుండా తిరుగుతాడు. ఈరోజు ఒకళ్ళ అనుక్షణము నీడను చూసి కూడా మనం భయపడుతున్నాం అనుకుంటే ముందు ఆ దేవుని యొక్క తోడ్పాటు మనకి లేదని అర్థం.
ఆ దేవుని యొక్క తోడ్పాటు లేదు కనుకనే మనకింత భయం. కానీ ఆ దేవుడే కనుక మనకు తోడుగా ఉన్నట్టయితే, ఆయన చిత్తాన్ని బట్టి ఆయన ఆజ్ఞానుసారంగా మనం జీవించినట్లయితే మన బ్రతుకు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఎదుటివాడికైతే కనుక మనమే ధైర్యం చెప్పగలిగే స్థాయిలో ఉంటాం. ఇది ఈరోజు చిన్న ఎగ్జాంపుల్ అండి. మీరు కనుక దేవుని ఆజ్ఞల యందు అధికముగా ఆనందించేవారుగా ఉన్నారా, దేవుడు చెప్తున్న మాటనైతే కనుక పెడచెవిని పెట్టేవారుగా ఉన్నారా అన్నది ఇక్కడ ప్రశ్న. వినటం వరకు కాదండి, వినిన మాటను ఎవరైతే కనుక తూచా తప్పకుండా పాటిస్తారో, ఆ పరలోకముందున దేవుడు ఆజ్ఞానుసారంగా ఎవరైతే కనుక జీవిస్తారో, నిజంగా వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ కూడా నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు కదా. 125వ కీర్తన మనం చదువుతున్నప్పుడు అక్కడ యాత్ర కీర్తనలు చెప్తున్నారు, ఎవరైతే కనుక యెహోవా యందు నమ్మిక ఉంచి తిరుగుతారు, ఆ దేవుని మీద నమ్మకంతో ఎవరైతే బ్రతుకుతారో వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలా ఉంటారు. కొండ ఎలాగైతే కదలదో మీరు కూడా కదల్చబడ్డరు. మీరు కూడా ఇక భయపడే పరిస్థితి రాదు. మీరు కూడా అయితే కనుక తొణికిసలాడాల్సిన అవసరం రాదు. నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను కనుక ఇట్టి నమ్మకంతో నేనున్నానని చెప్పగలిగే స్థితి మనకు వస్తుంది. మరి అట్టి స్థితి ఇదిగో ఇశ్రాయేల్లో అనుభవిస్తున్నారు, కళ్ళ ముందే కనపడుతున్నారు. ఈరోజైతే కనుక సాక్షార్థముగా వాళ్ళు ఉన్నారు. వారిని చూస్తేనే కానీ మనము కూడా నేర్చుకోవటానికి ఆ ఇశ్రాయేలీ దేవుడైన యెహోవాయే ఇప్పటికి 4000 సంవత్సరాల క్రితం మన పితరులందరికంటే ముందు వారైతే కనుక ఎన్నిక చేసుకున్నందుకు గాను, ఆయన ఆశ్రయించి జీవించినందుకు గాను 4000 సంవత్సరాలుగా దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానాన్ని ఇప్పటికి కూడా నెరవేరుస్తున్నారు. వాళ్ళందరూ కూడా అబ్రహాం యొక్క సంతతి వారందరూ కూడా సంతోషంగా బ్రతుకుతున్నారు. కాబట్టి మన వరకు వచ్చినప్పుడు కూడా ఈరోజు మనము కూడా అట్టి స్థితిని పొందాలనుకుంటే ఆ దేవుడు ఆజ్ఞాపించిన విధంగా మనం కూడా జీవించడానికి, ఆయన కృపను బట్టి ఆనందించడానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.